హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన రెసిపీ బెండకాయ వేపుడుని పొడి పొడిగా జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎప్పుడు చేసినా బెండకాయ వేపుడు పొడి పొడిగా చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇలా చేసుకున్న వేపుడు రసంలోకి కానీ పప్పుచారులోకి సైడ్ డిష్గా తీసుకున్నా బాగుంటుంది, లేదా అన్నంలోకి కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ బెండకాయ వేపుడు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను అర కేజీ బెండకాయల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఒక పది నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలండి. చూడండి, బెండకాయల్ని ఇలా పది నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకొని ఇలా మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఐదారు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకొని ఈ బెండకాయ ముక్కలు మొత్తం కూడా ఆయిల్లో కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సన్నని సెగ మీద ఒక రెండు మూడు నిమిషాలు వేపుకుంటే బెండకాయ ముక్కలు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మరొక రెండు మూడు నిమిషాల వరకు వేపుకోవాలండి. ఇలా మిడిల్లో ఉప్పు వేసి ఉడికించడం వల్ల మనకి బెండకాయ ముక్కలు అనేది తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ బెండకాయ ముక్కలు వేగేలోపు మనం ఈ ఫ్రైలోకి పొడిని తయారు చేసుకోవడానికి ఐదారు ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో ఐదారు ఎండు కొబ్బరి ముక్కలనైనా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ మనం బెండకాయ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకోకూడదండి. ఈ పొడికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం బెండకాయ వేపుడుని చూసినట్లయితే ఆల్మోస్ట్ ఇలా బాగా వేగిపోయి ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును వేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి కారపొడిని నేను రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా కారపొడిని వేసుకొని మరొక నిమిషం వరకు సన్నని సెగ మీద వేపుకున్నట్లయితే మనకి బెండకాయ వేపుడు తయారవుతుందండి. చూడండి, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా, మనకి బెండకాయ వేపుడు అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా జిగురు లేకుండా ఎలా వచ్చిందో.
నేను చెప్పినట్లు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.